వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో మరికొద్ది గంటలు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల మనం ఉదయం చెప్పిన విధంగానే వరుణ గర్జన ఉంచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటాతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మెదక్ జిల్లాలో, అలాగే ఆదిలాబాద్ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది గంటల్లోనే రెండు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో వర్షాలు విధ్వంసం కొన్ని ప్రాంతాల్లో సృష్టించే అవకాశం అక్కడక్కడ ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే కరీంనగర్తో పాటుగా వరంగల్ జిల్లాలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం సాక్షిగా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరలో అయితే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం తిరుమల కొండపైన అలాగే తిరుపతి దగ్గరలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే తెనాలి వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే మన్యం జిల్లాలో వర్షాలు అయితే ప్రస్తుతం అయితే రెండు గంటల సమయంలో అయితే నమోదవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే సాయంత్రం సమయంలో అయితే ఉంది. ఇక రానున్న మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల ప్రాంతాల ప్రజలు రైతులు అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు ఈదురుగాలులతో అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కడప జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లాలో కూడా చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా పలమనేరు, పుంగనూరు, పూతలపట్టు కానీ, చిత్తూరు కానీ, అలాగే తిరుపతి ప్రాంతం కానీ, మదనపల్లి కానీ, కడప పరిసర ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా ఈరోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ వర్ష వడగళ్లతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కర్నూలులోని పలు ప్రాంతాల్లో చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి కడప పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొన్ని గ్రామాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని గ్రామాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం కోస్తాంధ్ర విషయానికి వస్తే కోస్తాంధ్రలో ఈ రోజు కూడా వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. నిన్నట్లాగే చాలా ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పలు జిల్లాల్లో ఉండే అవకాశాలు అయితే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా, ఈవెన్ నెల్లూరు జిల్లాలో కూడా ఈ రోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలు కూడా అలర్ట్ గా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు జిల్లా కానీ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో సాయంత్రం సమయంలో పలు ప్రాంతాల్లో వర్షాలుంటే రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు మనం చూసే సూచనలు కానీ అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా గుంటూరుకి దగ్గరలో ఉన్న తెనాలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ప్రకాశం ప్రాంతాల్లో కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, విశాఖ వైపుగా, అలాగే విజయనగరం, శ్రీకాకుళం వైపుగా చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే కోస్తాంధ్రలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది కోస్తాంధ్ర అప్డేట్, రాయలసీమ అప్డేట్. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లాలో చాలా చోట్ల వర్షాన్ని ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అకాలమైన వర్షాల వల్ల రైతులకి అపారమైన నష్టం కలగటం జరిగింది. ఈ రోజు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ రోజు హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు భారీగా ఉండొచ్చు, మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత తర్వాత పలు ప్రాంతాల్లో వాతావరణం మారి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి నమోదయ్యే సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. పలు ప్రాంతాల్లో వర్షాలు మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పడిన ప్రాంతంలో హైదరాబాద్ నగరంలో విస్తారంగా కొంచెం ఎక్కువగా ఉరుములు, ఎదురుగాలు ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ వడగళ్ళు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఈ రోజు పడమర తెలంగాణ జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాతో పాటుగా మెదక్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు. అకాల వర్షాలు అంటే అన్ని ప్రాంతాల్లో ఉండవు. కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలు ఉంటే మరి కొన్ని గ్రామాల్లో ఉండే సూచనలు అయితే తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో మనం చూసుకుంటే వర్షాలు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన ఈ రోజు ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు అక్కడక్కడ ఉండొచ్చు. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలను చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన నిన్నట్లాగే ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాలు కానీ, మేడ్చల్, అలాగే రంగారెడ్డి జిల్లాతో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో అలాగే రాత్రి అర్ధరాత్రి సమయంలో పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఈ రోజు కూడా మనం చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అకాల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా కోస్తాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో అకాల వర్షాల వల్ల రైతులకి అపారమైన నష్టం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మామిడి పళ్ళు పూర్తిగా కూడా రాలిపోయే పరిస్థితి ఈదురుగాలుల వల్ల ఉంది. అలాగే చేతి వరకు వచ్చిన వరి పంట కాస్త నేల కొరిగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కళ్ళాల్లో ఉన్న మొక్కజొన్న రైతులకి కానీ, అలాగే కోతల తర్వాత యార్డుల దగ్గర ఉన్న మిర్చి రైతులు కానీ మరొకసారి ఈ రోజు వర్షాల వల్ల తీవ్రమైన నష్టం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్ గా ఉండండి. కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, గాలుల తీవ్రత, అక్కడక్కడ వడగళ్ల ప్రభావం కూడా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. అలాగే ఉత్తర మధ్య దక్షిణ ఆంధ్రప్రదేశ్ తో పాటుగా రాయలసీమ, అలాగే ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర, అలాగే ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పలు ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి చాలా ప్రాంతాల్లో వర్షాల వల్ల తీవ్రమైన ప్రాణ నష్టం కానీ అలాగే చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి రానున్న పన్నెండు గంటల్లో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే పన్నెండు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతం మాత్రం తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ప్రకాశంలోని పలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ వర్షాలు మిగిలిన ప్రాంతాల్లోకి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో విస్తరించి చాలా చోట్ల పంట నష్టం, అలాగే కొన్ని చోట్ల ప్రజలకు ఇబ్బందులు, కష్టాలు తెచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.